Hello friends, welcome to ELIP Property. Friends, మన MIYAPUR METRO STATION దగ్గర ఉన్న హుడా లేఅవుట్లో మనకు ఫార్టీ ఫీట్ రోడ్ కనెక్టివిటీ తోటి జీ ప్లస్ ఫోర్ ఫ్లోర్స్ ఒక స్టాండలోన్ బిల్డింగ్లో మనకి independent floor three B H K flat అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న బిల్డింగ్లోనే మనకి ఫ్లాట్ అనేది సేల్కి అవైలబుల్ ఉంది. ఇది గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో మనకు కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఎలివేటర్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. ఫ్లోర్ వైజ్గా మనకు త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది ఇండిపెండెంట్గా కన్స్ట్రక్షన్ చేశారు. ఫ్లోర్కి ఒక ఫ్లాట్ మాత్రమే ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో మనకు కార్ పార్కింగ్ స్పేసు, వాచ్మెన్కి సంబంధించిన రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ MIYAPUR METRO STATION దగ్గర ఉన్న హుడా లేఅవుట్ ఎగ్జాక్ట్ వచ్చేసి మనకు మయూరి నగర్ హుడా లేఅవుట్లో మనకి ఈ ప్రాపర్టీ అనేది లొకేట్ అయ్యి ఉంది. జస్ట్ మనకు టెన్ మినిట్స్ ట్రావెలింగ్ టైంలోనే MIYAPUR METRO STATIONకి రీచ్ అయిపోవచ్చండి. మనకు ఫ్లోర్ వైజ్గా చూస్తే ప్రజెంట్ మనకు ఫస్ట్, సెకండ్ అండ్ ఫోర్త్ ఫ్లోర్లో ఫ్లాట్ అవైలబుల్ ఉందండి. సెక్ మనకు థర్డ్ ఫ్లోర్లో సోల్డ్ అవుట్ అయ్యింది. ఈ ఫ్లాట్ యొక్క మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి north Facing మెయిన్ ఎంట్రన్స్ అండి. బిల్డింగ్ Facing కూడా మనకు north ఫేసింగే. అందులో మనకు త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. అది మీకు ఇప్పుడు వీడియోలో ఫ్లోర్ ప్లాన్ అనేది క్లియర్గా కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు ఎయిటీన్ ఫార్టీ స్క్వేర్ ఫీట్ అండి, పద్దెనిమిది వందల నలభై స్క్వేర్ ఫీట్. ఆల్మోస్ట్ మన కన్స్ట్రక్షన్ వర్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ వర్క్ కంప్లీట్ అయిందండి. మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో ఉంది ప్రాపర్టీ వచ్చేసి. మున్సిపల్ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన ప్రాపర్టీ కాబట్టి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. ఎవరైతే independent floor three B H K flat మనకు మియాపూర్కి మెట్రో స్టేషన్ కానీ సరౌండింగ్ లొకాలిటీలో కానీ సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. కిచెన్, కిచెన్కి సంబంధించిన అటాచ్డ్ యూటిలిటీ స్పేస్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నానండి. టోటల్ ఫోర్ ఫ్లాట్స్ ఉంటాయి, ఫ్లోర్కి ఒక ఫ్లాట్. అందులో మనకు ఫోర్ ఫ్లాట్స్లో ఒక యూనిట్ సే మనకు థర్డ్ ఫ్లోర్లో సోల్డ్ అయిందండి. ఫస్ట్, సెకండ్, ఫోర్త్ ఫ్లోర్లో మనకు త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది అవైలబుల్ ఉంది. ఇది డైనింగ్ స్పేస్ దగ్గర సిట్అవుట్ బాల్కనీ ఏరియా అండి. వెంటిలేషన్ లైట్ పరంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. ఈ టోటల్ ల్యాండ్ ఏరియా వచ్చేసి మనకు టూ ఫిఫ్టీ ఎయిట్ స్క్వేర్ యార్డ్స్లో ఈ బిల్డింగ్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. మనకి ఈచ్ ఫ్లోర్లో ఉన్న త్రీ బిహెచ్కే ఫ్లాట్కి యూడిఎస్ ల్యాండ్ షేర్ వచ్చేసి సిక్స్టీ ఫోర్ స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. మనకు ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ అన్ని ఫ్లోర్లలో సేమ్ ఫ్లోర్ ప్లాన్ అండి. మనకి ఎటువంటి చేంజెస్ లేవు. అండ్ మనకి త్రీ బెడ్రూమ్స్కి త్రీ అటాచ్డ్ వాష్రూమ్స్ అనేవి ప్రొవైడ్ చేశారు. మీకు ఫస్ట్ బెడ్రూమ్ అనేది వీడియోలో కవర్ చేశాను. సింగిల్ విండో ప్లేసింగ్ ఇచ్చారు. దానికి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అనేది వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు.
అండ్ ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. సింగిల్ విండో ప్లేసింగ్ ఉంది. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గానే ప్రొవైడ్ చేశారు. మొత్తం మనకు అన్ని ఫ్లాట్లలో ఫాల్ సీలింగ్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారండి. అండ్ డైరెక్ట్ మనకు సైట్కి సంబంధించిన సేల్స్ టీమ్కి సంబంధించిన కాంటాక్ట్ నెంబరే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మీకు వీడియోలో ఏదైనా డీటెయిల్స్ మిస్ అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇన్ కేస్ ఇంకేదైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారు. అండ్ సెకండ్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ కూడా కవర్ చేశాను. అది కూడా వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. సింగిల్ విండో ప్లేసింగ్ అనేది వీడియోలో కవర్ చేస్తున్నాను. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ఉంది. మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. అన్ని వాష్రూమ్స్ మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. క్వాలిటీ ఆఫ్ కన్స్ట్రక్షన్ చాలా బాగా చేయించారండి. అప్రూవల్ కూడా మనకు మున్సిపల్ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన ప్రాజెక్ట్ ఇది. మనకు డ్రాయింగ్ ఏరియా, లివింగ్ ఏరియా, మనకు పూజా గది, dining space, kitchen, utility space, sitout balcony, bedrooms with attached washrooms. Almost మీకు అంత ఫ్లోర్ ప్లాన్ క్లియర్గా ఈ వీడియోలో కవర్ చేశాను. నెక్స్ట్ మీకు కామన్ కారిడార్ స్పేస్ ఏదైతే మనకు మెయిన్ ఎంట్రన్స్ డోర్ దగ్గర ఉన్న కారిడార్ స్పేస్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నానండి. ఇది మనకు చూడండి, ఎలివేటర్ ఫెసిలిటీ, స్టేర్స్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. ఇదంతా పార్కింగ్ స్పేస్ మీకు స్టార్టింగ్లో కవర్ చేశాను. అప్రోచ్ రోడ్ వచ్చేసి మనకు హుడా లేఅవుట్ అండి. మనకు ఫార్టీ ఫీట్ రోడ్డు లేఅవుట్ వచ్చేసి హుడా లేఅవుట్. అండ్ బిల్డింగ్కి సంబంధించిన ఎలివేషన్ మీకు స్టార్టింగ్లో కూడా కవర్ చేశాను. వీడియో ఎండింగ్లో కూడా మీకు బిల్డింగ్ ఎలివేషన్ అనేది క్లియర్గా కవర్ చేస్తాను. Municipal water connection, bore water facility రెండు అవైలబుల్ ఉన్నాయండి. C C C C T V surveillance, elevator facility amenities కింద ప్రొవైడ్ చేశారు. వాచ్మెన్కి సంబంధించిన రూమ్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for supporting us.